హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం 37వ కీర్తన 34 వచనం. ఆయన నిన్ను హెచ్చించును. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు ఇస్తున్న ప్రవచనాత్మకమైన సందేశం, ఆయన నిన్ను హెచ్చించును. దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకం ఉంచు, భయభక్తులు పొందు, ఆశీర్వాదం పొందుకుంటా. దేవుని యందు విశ్వాసం ఉంచు, భయభక్తులు కలిగి పరిచర్య చేయి, ప్రార్థన చేయి, మందిరానికి వెళ్ళు. దేవుడు ఉన్నాడని ఆయన ప్రతిఫలం ఇస్తాడని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఉన్నాడని ప్రతిఫలం ఇస్తాడని పరిచర్య చేయి. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆయన నిన్ను హెచ్చిస్తాడు, ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. అందరికంటే ఎక్కువగా నీకు ఘనతనిస్తాడు. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. మరి దేవుడు నిన్ను హెచ్చించాలంటే ఏం చేయాలి? దేవుడు నిన్ను హెచ్చించాలంటే మొదటిగా దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండుము. 37వ కీర్తన 34 వచనం. ప్రభు కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారు హెచ్చింపబడతారు. అన్ని విషయాల్లో హెచ్చింపు కలుగుతుందని దైవవాక్యం సెలవిస్తున్నది. రెండోదిగా ఆయన మార్గమును అనుసరించు. 37వ కీర్తన 34 వచనం. దేవుని మార్గమును అనుసరించాలి. ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి నువ్వు అనుభవిస్తున్నావు. పరిశుద్ధాత్మ ఆశీర్వాదంలో పొందుకొలుచున్నావు. ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. మూడోది, ప్రభు దృష్టికి తగ్గించుకొనుము. యాకోబు పత్రిక 4:10 ప్రకారం దేవుని బిడ్డలారా తగ్గించుకోవాలి. ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారు. కనుక దేవుడు నేను హెచ్చించాలంటే మొదటిగా దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండము. రెండోది ఆయన మార్గం అనుసరించు. మూడోది ప్రభు దృష్టికి తగ్గించుకునము. దుష్టులు అభివృద్ధి చెందును. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఆస్తిపాస్తులు సంపాదించుకుంటారు. చూసి వాళ్ళని చూసి నువ్వు వ్యసనపడకు. దుష్టులు నీకంటే గొప్పవాళ్ళు, మంచిగా బ్రతుకుతాను, బండ్లు కొనుక్కుంటాను, ఇల్లు కట్టుకుంటాను, డబ్బు సంపాదన, మంచి బట్టలు, వాళ్ళని చూసి నువ్వు వ్యసనపడకు. ఎవరినైతే నువ్వు చూసి ఈర్ష్య పడతావో, మంచి బట్టలు కట్టుకుంటాను, సోకులు పడతాను, డబ్బు మంచిగా భోజనం చేస్తున్నారు, వాళ్ళ మీద ఈర్ష్య పడితే నువ్వు హెచ్చింపబడవు. నువ్వేం చేయాలి? వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. అసూయ చెందొద్దు. వారి మీద, వాళ్ళ అభివృద్ధి మీద నువ్వు ఈర్ష్య పడకుండా కేవలం దేవుని యందు ఆమె విశ్వాసం ఉంచి ఆయన కార్యముల కొరకు ఓపికతో కనిపెట్టు. దేవుడు నీ విషయంలో కూడా అద్భుతం. నువ్వు మంచి బట్టలు కట్టుకుంటావు, నువ్వు మంచి భోజనం చేస్తావు, నీకు ఇల్లు ఇస్తాడు, బంగ్లా కారు ఇస్తాడు దేవుడు. నిన్ను హెచ్చించాలంటే ఓపికతో సేవ చేయి, ఓపికతో ప్రార్థన చేయి, ఓపికతో కనిపెట్టుకొని మందిరానికి వెళ్ళు. తగిన సమయంలో తగిన రీతిలో ప్రభువు నిన్ను హెచ్చిస్తాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను హెచ్చించును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. మీ వెనుకలో నూరంతలు ఫలింపచ్చండి. ఎవరెవరు విన్నారు వారిని దీవించండి. యేసు నామములో హెచ్చించండి. అబ్బాబాబా, యేసు నామములో రీ వక్కర హెచ్చించాలి. ఇప్పుడే హెచ్చించండి ప్రభు, ఘనతను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలో మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. గమనించండి, 21 రోజులు మేము ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. శనివారం 20వ తారీఖు ఉదయం 10 గంటలకు ధర్మారం, వరంగల్, తెలంగాణలో ప్రత్యేక ప్రార్థన వాగ్దానం కూడుకుంది. రండి సేవకులు రండి, ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం, లంచ్ ఏర్పాటు చేస్తున్నాం. విశ్వాసులు రండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకుని. కర్నూలు నుండి యువరాజ్ పాస్టర్ గారు వస్తున్నాడు. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు మీ జీవితంలో, మీ కుటుంబంలో. ప్రభు ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. ఆయన ఆశీర్వాదం పొందుకోవాలంటే రండి, ప్రార్థన చేయండి. ప్రభు గొప్ప కార్యాలు మీ జీవితంలో, కుటుంబంలో జరిగించబోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన.